గురూజీలు డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోని అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోత సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం కూడా ఈ యొక్క గ్రహణ కాలమునందు విశేషంగా కాస్త దోషం అనేటువంటిది ఉంది కాబట్టి వీరు ఈ యొక్క కుంభరాశి వారికి ముఖ్యంగా రాహు ద్వితీయంలో శని అలాగే సప్తమంలో అష్టమంలో కుజుడు వక్రంలో ఉన్నాడు సప్తమంలో బుధాదిత్య యోగం కేతుతో కలిసి ఉండడం షష్టమంలో శుక్రుడు మరియు శుక్ర గ్రహం యొక్క సంచారం వక్రగతిలో ఉండడం అలాగే పంచమంలో గురుగ్రహ సంచారం చేయడం వలన విశేషమైనటువంటి కొన్ని స్వల్ప కారణాల వల్ల దోషాలు కలిగేటువంటి అవకాశం ఉంటుంది ముఖ్యంగా శతభిషా నక్షత్రం వారికి సంబంధించి ఈ యొక్క కుంభరాశిలో ఉన్న శతభిషా నక్షత్రం వారికి ఎక్కువగా దోషం వచ్చేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు కూడా గ్రహణం పూర్తయిన మరుసటి రోజు బ్లూ ఆర్ బ్లాక్ కలర్లో క్లాత్ ఒకటి తీసుకొని కేజీంబావు నల్ల నువ్వులు లేదా తెల్ల నువ్వులు కేజీంబావు బెల్లము పెట్టి ఒక బావు బియ్యము తెల్లవస్త్రంలో పెట్టి బావు మినపప్పు లేదా మినప గుండ్లు ఈ యొక్క యాష్ కలర్ క్లాత్లో పెట్టి బ్రాహ్మణులకు ఎవరికైనా సరే వెండి చంద్రుడు అలాగే వెండి సర్పంతో పాటుగా సదక్షిణాయుక్తంగా దానం చేయండి దాని వలన జాతక సంభావిత దోషములు ఏమైనా ఉంటే పోతాయి అయితే ఈ జా ఈ యొక్క గ్రహణం జరుగుతున్న కాలంలో మూడు నుంచి నాలుగు గంటల పాటు ఉంటుంది ఈ సమయంలో ఒక దర్భ కింద వేసుకుని దానిపైన ఏదైనా ఆసనం వేసుకుని దానిపైన కూర్చొని ఒక గ్లాస్లో దర్భ నీళ్లు నింపుకొని ఒక స్పూన్ పెట్టుకోండి ఇంకొక ప్లేట్ దాంట్లో ఒక దర్బ వేసి పెట్టుకోండి నేను ఇప్పుడు చెప్పే మంత్రాలు చదువుతూ మంత్రమంతా కూడా నూట ఎనిమిది సార్లు పూర్తయిన తర్వాత ఒక్కొక్క గ్రహం ఒక్కొక్క నూట ఎనిమిది సార్లు అలా చేసి ఆ యొక్క తీర్థాన్ని తీసుకొని ఆ పక్కనున్న ప్లేట్లో వేసేటప్పుడు తత్సద్ బ్రహ్మార్పణ వస్తువు అని వేయాలి అలా వేసినప్పుడు జాతక సంభావిత దోషములు ఏమున్నా సరే పోయే అవకాశం ఉంటుంది జాతక సంబాధిత దోషములే కాదు గ్రహ దోషములు కాదు అన్ని దోషములు కూడా తొలుగుతాయి అలాగే పూర్తిగా మీ జాతకం విశ్లేషణగా కావాలంటే మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ కింద ఉన్న నెంబర్కి వాట్సప్ చేయండి రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లించిన వారికి మాత్రమే ఈ యొక్క జాతకం పూర్తిగా ఇవ్వడం జరుగుతుంది ఎవరైతే రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లించి జాతకం తెలుసుకుంటారో వారికి లక్ష్మీ కుబేర లక్ష్మీ గణపతి లేదా లక్ష్మీదేవికి సంబంధించినటువంటి యంత్రాన్ని కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది ఆసక్తి కలవర్ కింద ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేసి అందరూ కూడా ఎలాంటి మంత్రం చదవాలి ఏ ఏ రాసుల వారికి యొక్క ప్రభావం అధికంగా ఉంటుందనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం ద్వాదశ రాసుల వారికి కూడా గ్రహణానికి సంబంధించి ముఖ్యంగా ఈ ద్వాదశ రాసుల్లో మనకు ఏడు రాసులు ప్రత్యేకంగా వాటి యొక్క ప్రభావం ఉండబోతుంది దానిలో కన్యారాశి రాశి మకర రాశి వృషభ రాశి తులారాశి కుంభరాశి మిథున రాశి అలాగే సింహరాశి వీరందరూ కూడా ఈ యొక్క గ్రహణ కాలం అందు ఎవరైతే ప్రెగ్నెంట్ లేడీస్ ఉంటారో ముఖ్యంగా వారి విషయానికి వస్తే ఈ గ్రహణ పట్టు విడుపు అనేటువంటి కాలం మొదలయ్యేటువంటిది రాత్రి ఎనిమిది గంటల యాభై ఎనిమిది నిమిషంలకు అది విడిచేటువంటిది ఒకటి యాభై అంటే రెండు గంటల ప్రాంతం వరకు అంతకంటే ఒక గంట ముందు లేదా గంటన్నర ముందు అందరూ భోజనాదురు చేసేయండి వీలైతే ఇల్లంతా శుద్ధి చేసుకొని అంటే నీళ్లు వేసి తుడు మొత్తం కడుక్కోకుండా తుడుచుకొని ఇంటి పైన దర్బ అలాగే ఇంట్లో తినుబండారాలన్నింటిలో కూడా చిన్న చిన్న దర్భ పోసలు అలాగే నీటిలో దర్భ మీ యొక్క ఓవర్ ట్యాంక్లో కూడా ఒక దర్భ దర్భలన్నీ కూడా బయట మీకు మార్కెట్లో ఎక్కడికి వెళ్ళినా దొరుకుతాయి అలాగే ప్రెగ్నెంట్ లేడీస్ మాత్రము మీరు పడుకునేటువంటి రూమ్ అంతా చీకటిగా ఉండే ప్రయత్నం చేయండి ఎట్టి పరిస్థితుల్లో ఫోన్లన్నీ ఏరోప్లెయిన్ మోడ్లో పెట్టేయండి ఎందుకంటే కాస్మిక్ రేస్ కాస్మిక్ ఎనర్జీస్ రేడియేషన్స్ వీటి వల్ల కడుపులో ఉన్నటువంటి పిల్లలకు ఇబ్బంది కలగకుండా ఉండాలి అంటే గ్రహణ కాలమునందు వాటి యొక్క ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఫోన్ కాస్త మీరు సైలెంట్లో లేదా స్విచ్ ఆఫ్ చేసి పెట్టుకుని ఇంకా మంచిది ఏరోప్లేన్ మోడ్ ఎందుకు అంటున్నామంటే పొరపాటున చీకట్లో లేవాలన్నా వాష్రూమ్కి వెళ్ళాలన్నా లైట్ వేసుకోవడానికి గాను విశేషంగా మీకు ఉపయోగపడుతుంది అలాగే ఒకవేళ మీరు ఈ యొక్క ప్రెగ్నెంట్ లేడీస్ ఎవరైనా తాగాలని ఉంటే నీళ్ళలో ఇంత దర్భ వేసుకొని దర్భ గొంతులు అడ్డుపడకుండా జాగ్రత్తగా వాటర్ తాగొచ్చు మధ్యలో ఎడమ వైపుకి తిరిగి పడుకుంటే మంచిది అలా అక్కడే అట్లాగే పడుకోవాలని ఎక్కడా లేదు గోక్కోకూడదట మాకు ఇలా కూడా కొంతమంది చెబుతున్నారంటే అలా ఎక్కడ లేదండి దురద వేసి దోమగుడితే గోక్కోకుండా ఉంటే అదొక ఒక రకమైన ఇచ్చింగ్ డిఫరెంట్ సిచువేషన్ అనేది ఉంటుంది ఎక్కడైనా ఆల్రెడీ మీకు దెబ్బ ఉంటే దాన్ని మాత్రం మీరు ఆ గ్రహణ కాలము నందు ఇచ్చింగ్ చేయడం వల్ల ఆ ఎఫెక్ట్ అనేది ఎక్కువ ఉంటుంది తప్ప కొత్తగా ఏదైనా దోమ గుడితే మీరు అట్లా చేయడం చేయకుండా అవసరం లేదు మీరు పడుకునే రూమ్లో ఆవు నెయ్యితో దీపం పెట్టుకోండి ఫ్యాన్ గాలికి ఉండదు కదా అంటే ఒక చిన్న గాజు పాత్ర ఉంటుంది దాన్ని పెట్టుకోండి పడుకునేటువంటి బెడ్ కింద కూడా దర్భ వేసుకోండి ఇంట్లో అందరూ కూడా వీలైనంత వరకు ఈ యొక్క గ్రహణ కాలము నందు ఇప్పుడు నేను చెప్పేటువంటి మంత్ర పఠనం చేయడం మంచిది గ్రహణ సమయంలో దేవతల యొక్క శక్తి కాస్త తక్కువగా ఉంటుంది ఆ సమయంలో మనం గనక ఏదైనా మంత్రం చదివినా విశేషంగా దైవ ప్రార్థన చేసినా ఒక వంద సార్లు చేస్తే వెయ్యి సార్లు చేసినటువంటి ప్రతీతి అంటే మనం పది సార్లు చదివితే వంద వంద సార్లు చదివితే వెయ్యి వెయ్యి సార్లు చదివితే పదివేలు కాబట్టి మనం వీలైనంత వరకు కూడా మీ జాతకంలో ఎవరికైనా ఎటువంటి గ్రహ దోషములున్నా ఆ గ్రహానికి సంబంధించినటువంటి మంత్రాన్ని చదువుకుంటే చాలా మంచిది మరి బీజాక్షరాలు చదివితే చాలా మంచిదండి అందరూ చదవకూడదు పొరపాటున బీజాక్షరం తప్పు చదివితే కాబట్టి అందరూ బీజాక్షరం చదవాల్సిన పని లేదు ఇప్పుడు నేను వివరంగా ప్రతి గ్రహానికి సంబంధించి ఒక మంత్రము అలాగే విశేషంగా దాని యొక్క తర్వాత చదవాల్సినటువంటి మంత్రం శ్లోకము మంత్రం రెండూ చెబుతా ఇవి అందరూ కూడా నీ శక్తి మేరకు కనీసం రెండు రెండు మాలలు చొప్పున చేసుకోండి అంటే జపమాలలు ఉంటాయి కదా ఆ జపమాలలు చేసుకుంటే మంచిది ప్రెగ్నెంట్ లేడీస్ కాకుండా ముసలివారు కానీ చిన్న పిల్లలు కానీ ఇలాంటి వారు ఎవరైనా సరే ఖచ్చితంగా మీరు ఆకలేస్తే తినకుండా ఏవైనా సరే ద్రవ పదార్థములు స్వీకరించవచ్చు దానిలో కూడా దర్భ ఖచ్చితంగా ఉండాలి ఇది ప్రామాణికంగా వస్తున్నటువంటి విషయం దీనివల్ల ఎటువంటి కాస్మిక్ ఎఫెక్ట్స్ అనేటువంటివి రాకుండా ఉంటాయి ఒకటి రెండవది ఆ మంత్రం ఏమిటి ఏం చదవాలి అనంటే అందరూ కామన్గా చదవవలసినటువంటి మంత్రం చంద్రుడికి సంబంధించినటువంటి గ్రహణం కాబట్టి చంద్ర సంబంధితమైనటువంటి మంత్రం అనేటువంటిది చదవాలి చాలామంది ఏంటంటే ఆగస్టు రెండవ తారీఖునే మనకు గ్రహణం కదండి అని అంటూ ఉన్నారు అవునండి గ్రహణం వచ్చింది ఆగస్టు రెండవ తారీఖున మన సంతోష్ కుమార్ శర్మ ఘనాపాటి గారు చెప్పినట్టుగా ఈ యొక్క సోషల్ మీడియాలో వచ్చింది ఆ గ్రహణం అలాగే పోయింది తప్ప నిజంగా రాలేదు కాబట్టి విశేషంగా మనం కూడా ఈ యొక్క గ్రహణం అనేటువంటిది ఇప్పుడు వచ్చేటువంటిది అసలైనటువంటి గ్రహణము ఈ గ్రహణానికి సంబంధించి మనము ఏం చదవాలి అంటే ఓం వం అమృత కరాయ అమృతం ప్లావయ మృత్యుర్నశ్యతు మృత్యుర్నశ్యత నమో నమోన్నమా మనందరికీ కూడా అమృత కారకుడు ఆయు వృద్ధి చేసేటువంటి వాడు ఆ యొక్క చంద్రభగవానుడు ఆయన యొక్క గ్రహణం జరుగుతుంది కాబట్టి విశేషంగా ఆ యొక్క మంత్రాన్ని చదవాలి అలాగే ఈ నవగ్రహాలలో కూడా రాహుకి సంబంధించిన మంత్రం చెబుతాను ఆ మంత్రము మీరు విశేషంగా రెండు జపమాలలైనా ఖచ్చితంగా చేసి నిద్రకు ఉపక్రమించడం మంచిది ఈ ఇంతకీ నవగ్రహాలకి సంబంధించినటువంటి మంత్రాన్ని అందరూ చదువుతాము అని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటారు కాబట్టి అందరి కోసం నవగ్రహ మంత్రం చెబుతాను మొదలొచ్చేటువంటి మంత్రం ఏమిటంటే ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ శుక్ర శనిభ్యకేత వే నమ ఈ మంత్రాన్ని చదవాలి రెండవది దేనికి దానికి విడివిడిగా చదవాలి అనుకున్నప్పుడు సూర్యగ్రహ మంత్రం జప కుసుమ సంకాశం కష్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వ పాపజ్ఞం ప్రణతోస్మిం దివాకరం ఈ మంత్రం చెప్పి సూర్య अरष्टे तो सुसंप्राते सूर्य पूजा चु सूर्यध्यान प्रवक्षा आत्मा मंत्रा मंत्र चलवाली इन चंद्रग्रह मंत्र ओम दधी शंक क्षीरोधारनाभ सभव నమామి శశినం సోమం శంభోర్ మకుటభూషణం ఈ మంత్రం చదివి తరువాతకి విశేషంగా చంద్రుడి యొక్క మంత్రాన్ని చదవాలి ఓం చంద్ర సుసంప్రాప్తే చంద్ర పూజాంచ కార్యే చంద్రధ్యానం ప్రవక్ష్యామి మనహోప శాంతయే ఈ మంత్రం చదవడం వలన అందరికీ కూడా మనస్సు ప్రశాంతంగా ఉంటుంది అనవసరమైనటువంటి వాటిపైన మనస్సు లగ్నం కాకుండా అవసరమైన వాటిపైన లగ్నం అవుతుంది ఇప్పుడు కుజగ్రహ మంత్రం ఓం కుజ హరిస్తేతో సుసంప్రాప్తే కుజ పూజా కుజ ధ్యానం ప్రవక్షామి రోగ పీడోప శాంతయే ఈ మంత్రంతో పాటు ఇది శ్లోకము మంత్రం ఏమిటంటే ఓ ధరణీ విద్యుత్ విద్యుత్కాంతి మహాద్యుతి కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం ఆ తరువాతకి బుధగ్రహ మంత్రం ఓం ప్రియంగో కలికాశ్యామం శ్యామం रूपेना प्रतिमां बुद्धं सौम्यं सौम्यगुणोपेतं तं बुद्धं प्रणमाम्यहम् इपूडु बुदुडीొక్క్ స్టోకన్ అయిపోయింది మంత్రము ఓం బుధా హరిష్ఠేతో సుసంప్రాప్తే బుధా పూజాంచ కార్యేత్ బుధధ్యానं ப்ரவक्षामि बुद्धि पीडोप पीडोपशान्तये इु बृहस्पतिमन्त्रम् ॐ देवनां च ऋषीणां कांचन गुरुं काञ्चनसन्निभं बुद्धिमन्तं त्रिलोकेशं तं नमामि बृहस्पतिं इहस्पति खाद श्लोकमु अनदि मन्त्रमुं गुरु अरिष्टेतो सुसंप्राप्ते गुरु पूजा कारयेत् गुरुध्यानं प्रवक्ष्यामि पुत्र पीडोपशान्तये इु शुक्रग्रहमन्त्रं श्लोकम् ॐ हिमकुन्द मृणालाभं दैत्यानां परमङ्गुरुं सर्वशास्त्रप्रवक्तारं भार्गवम् ప్రణమామ్యహమ్ ఇప్పుడు శుక్రగ్రహ మంత్రం ఓం శుక్రః అరిష్ఠేతో సుసంప్రాప్తే శుక్ర పూజాంచ కార్యేత్ శుక్రధ్యానం ప్రవక్షామి తలత్ర పీడోప శాంతయే ఇప్పుడు శనిచర శ్లోకము ఓం శని అరిష్పేతో सुसंप्राप्ते शनि पूजाञ्च कारयेत् शनिध्यानं प्रवक्ष्यामि प्राणपीडोपशान्तये इु शनिगृहमन्त्रम् ॐ शनि अरिष्टेतो सुसंप्राप्ते शनि पूजाञ्च कारयेत् शनिध्यानं प्रवक्ष्यामि प्राण పీడోపశాంతీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం సంభూతం తం నమామి శనేశ్చరం ఈ యొక్క మంత్రాన్ని చదువుకోవాలి శని యొక్క శ్లోకంతో పాటుగా ఇప్పుడు మంత్రం ఓం అర్ధకాయం మహాబీరం సింహిక గర్భ గర్భసంభూతం తం రాహుం ప్రణమామ్యహం ఇప్పుడు రాహు గ్రహానికి సంబంధించిన శ్లోకం పూర్తయింది మంత్రము రాహో హరిష్ఠేతో సుసంప్రాప్తే రాహో పూజాంచ కార్యేత రాహు ధ్యానం ప్రవక్షామి చక్షో పీడోప శాంతయే ఇప్పుడు కేతు గ్రహ మంత్రం ఓం ఫలాశ పుష్ప సంకాశం ॐ फलाशपुष्पसङ्काशं तारकाग्रहमस्तकं रौद्रं रौद्रात्मकं घोरं तं केतुं प्रणमाम्यहम् इडु केतुग्रहमन्त्रम् ॐ खेतु अरिष्टेतु सुसम्प्राप्ते खेतु, खेतु पूजाञ्च कारयेत् केतुध्यानं प्रवक्ष्यामि ज्ञान अज्ञान పీడోప శాంతయే ఇవి నవగ్రహ మంత్రాలు దీంట్లో రాహుగ్రహ మంత్రాన్ని మాత్రం కొంచెం ఎక్కువ సార్లు చేసే ప్రయత్నం చేయండి మిగిలినవన్నీ కూడా రెండు రెండు మాలలు చేయండి ఇంత సమయం తీసుకొని నేను నవగ్రహ శ్లోకము మంత్రం ఎందుకు చెప్పానంటే అందరూ బాగుండాలి అందులో నేను ఉండాలి అనేటువంటి నా యొక్క ప్రయత్నం అయితే ఇవన్నీ కూడా గోచార రీత్యా అది కూడా గ్రహణ కాలమునందు సంభవించేటువంటి వివరములు పూర్తిగా ఎవరికైనా మీ జాతకం డీటెయిల్డ్గా కావాలి అనుకుంటే ఖచ్చితంగా మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ప్లేస్ కింద ఉన్న నెంబర్కి వాట్సప్ చేస్తే రెండు వేల ఇరవై ఐదు రూపాయలు కట్టిన వారికి మీ జాతకంతో పాటు లక్ష్మీ కుబేర యంత్రం కూడా ఇవ్వడం జరుగుతుంది ఈ నెలలో లక్ష్మీ కుబేర యంత్రము అలాగే జాతకము మీకు ఇవ్వడం జరుగుతుంది ఎవరైతే రెండు వేల ఇరవై ఐదు కట్టి జాతకం చెల్లించుకుంటారో వారికి కాబట్టి సర్వే భవంతు స్వస్తి